పొల్యూషన్ కంట్రోల్ బోర్డు దాని యొక్క వర్కింగ్ గురించి కంప్లైంట్ రేస్ చేసినటువంటి విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారి ప్రశ్నకు సమాధానం ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. పొల్యూషన్ కంట్రోల్ అనేది కేవలం ఒక మంత్రి చేతిలోనో లేకపోతే ఒక ముఖ్యమంత్రి చేతిలోనో ఉండేది కాదు, అది గ్రామ స్థాయి నుంచి మున్సిపాలిటీ స్థాయి నుంచి అందరి అధికారులు కూడాను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి అని చెప్పేసి అన్నారు. అయితే ఇదే సమయంలో అక్కడ వాళ్ళు ప్రస్తావించినటువంటి రెండు కంపెనీ పేర్లు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తుల పేర్లుగా వాళ్ళు ప్రస్తావించారు. దానికి పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైనటువంటి సమాధానం చెప్పారు. మనం పొల్యూషన్ కంట్రోల్ చేయాలి అంటే పార్టీలు ఏంటి, పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఏంటి, వాళ్ళ కంపెనీలు ఏంటి అనే విధంగా కాకుండా దానికి ఒక ప్రాపర్ స్ట్రక్చర్ని తీసుకురావాలి, ఆర్గనైజ్డ్ వేలో పొల్యూషన్ కంట్రోల్ చేయాలి అని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి పార్టీల కంటే కూడా ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేయడం అనేది ఫస్ట్ ప్రియారిటీ. అంటే వీళ్ళు మన అపోజిషన్ పార్టీ వాళ్ళు కదా, వాళ్ళ మీద మనం కొరడా జులిపిద్దాము, లేకపోతే వీళ్ళు మనకి ఫర్గా లేరు కదా, ఫేవర్గా లేరు కదా, వీళ్ళని మనం కంట్రోల్ చేద్దాము, వీళ్ళకి లేనిపోని షాకోజ్ నోటీసులు ఇద్దాము అనేటువంటి బ్యాడ్ థాట్ ప్రాసెస్లో పవన్ కళ్యాణ్ గారు లేరు అనేది మరొకసారి నిరూపితమైంది. అయితే ఇక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏ విధంగా వర్క్ చేస్తుంది, దాని చైర్మన్ ఎవరు, లేకపోతే ఆ చైర్మన్ ఎవరి కనుసన్నల్లో పనిచేస్తున్నారు ఏంటి అనేది ఆత్మపరిశీలన చేసుకోవాల్సింది టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వర గారు. ఆయన ఏ కంపెనీ మీద కంప్లైంట్ లాడ్జ్ చేశారు, మరి దాని మీద చర్యలు తీసుకోవడానికి వెళ్తే ఎందుకు వద్దన్నారు, ఎందుకు విత్డ్రా చేసుకోమన్నారు అనే దాని గురించి కూడా ఆయనకు ఆయన ఆత్మపరిశీలన చేసుకోవాలి.